హాయ్ అండి, welcome to AB vlogs and kitchen. Today special గట్టి పకోడీ అండి. మన బయట స్ట్రీట్స్లో అమ్మే బండి మీద సేమ్ ఎలా అయితే ఉంటుందో పకోడీ, గట్టి పకోడీ అనేది సేమ్ ప్రాసెస్లో పక్కా కొలతలతో ఈరోజు మీకు అయితే చెప్తున్నానండి. చాలా చాలా ఈజీ అండ్ టేస్టీ పర్ఫెక్ట్ గట్టి పకోడీ అయితే ఈరోజు మీకు తీసుకొచ్చాను. క్విక్ మనం చేసేయచ్చు. ముందు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆనియన్స్ అనేది నేను ఉల్లిపాయలు 2 తీసుకొని వాటర్లో వేసుకొని తొక్కది తీసుకొని ఒక 5 నుంచి 6 పచ్చిమిర్చి అయితే తీసుకొని మధ్యలోకి చీరుకుంటే సరిపోతుందండి, ముక్కల కింద కొయ్యాల్సిన అవసరం లేదు. అలాగే ఉల్లిపాయలు కూడా సన్నగా చీలికల్లాగా చక్కగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ వెడల్పుగా కాకుండా సన్నగా చీలికల్లా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే ఒక బౌల్లో ముందుగా తురుముకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు కూడా ఇందులో అయితే వేసుకోవాలండి. ఇందులో వేయించిన జీలకర్ర పౌడర్ ఒక టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నాను. అలాగే ధనియాల పౌడరు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర కూడా 1 టేబుల్ స్పూన్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా కూడా గట్టిగా ప్రెస్ చేస్తూ ఆనియన్లో వాటర్ అంతా బయటకు వచ్చేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే వాటర్ అనేది బయటకు వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇందులో ఒక 100 గ్రామ్స్ శనగపిండి అయితే వేస్తున్నాను. అలాగే ఒక 2.5 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి అనేది వేస్తున్నానండి. ఇదంతా కూడా కలిసేలాగా వాటర్ అంతా కూడా ఈ బ్యాటర్ పట్టేలాగా చక్కగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్ వాటరు కొద్దిగా యాడ్ చేయాలండి, మరీ ఎక్కువ అనేది యాడ్ చేయకూడదు. మనకి కలుపుతుంటే ఈ బ్యాటర్ ఆనియన్కి పట్టే విధానం అయితే తెలిసిపోతుంది. ఇలాగా ఉల్లిపాయలకి చక్కగా బ్యాటర్ అనేది పట్టితే పకోడీ బాగా వస్తుందండి. ఇప్పుడు కాగుతున్న నూనెలో ఇది కొంచెం కొంచెంగా వేసుకోండి. మరీ విడదీస్తే ఉల్లిపాయలు అనేది విడిపోతుంది. కొంచెం ముద్దల కింద వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా క్రిస్పీగా సూపర్ అయితే ఉంటుందండి. ఇప్పుడు వేగిపోయింది, బౌల్లోకి అయితే తీసేసుకుందాం.
ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కరివేపాకు చిటపటలాడించి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమేనండి. చాలా చాలా క్రిస్పీ అండ్ టేస్టీ ఈజీ గట్టి పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా క్విక్ మనీ రెడీ చేసి పెట్టేయచ్చు. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.